బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతి రచనలో కూడా మనకిచ్చిందేంటి? ఆయన ఇచ్చింది సమానత్వం సాధించడానికి అనేక రా- ఆర్థిక, సాంఘిక, రాజకీయ అంశాలు చర్చించినప్పటికీ బౌద్ధాన్ని మనకి ముఖ్యమైన మార్గంగా బాబాసాహెబ్ సూచించారు. బౌద్ధం అనగానే మనం వెనక్కి వెళ్ళిపోతాం. బాబాసాహెబ్ ఇచ్చినటువంటి ఐదు ఫిలాసఫికల్ రచనల్లో ప్రతి దాంట్లో కూడా బౌద్ధ మతం గురించే ఉంటుంది. అంతిమంగా భారతదేశమే కాదు, ప్రపంచ మతంగా అభివృద్ధి చెందాలని బౌద్ధ మతాన్ని బాబాసాహెబ్ కోరుకున్నారు. అంబేద్కరిజం విధంగా బుద్ధిజం. వ్యక్తిగత సంస్కరణలు కోరుకునేది బుద్ధిజం అయితే, వ్యక్తిగత సంస్కరణలతో పాటు ఆర్థిక, రాజకీయ, సాంఘిక అంశాల మీద విస్తృతంగా మరి అధ్యయనం చేసి చర్చించిన అంశాలను మనకి అందించినటువంటి అంబేద్కరిజంను మరి మనం ఫాలో.